nellore జిల్లాను పారిశ్రామికంగా పరుగులు పట్టించేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం త్వరితగతిన అడుగులు వేస్తోంది. రాష్ట్ర రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దామవరంలోని nellore ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, రామాయపట్నం పోర్టులను సందర్శించారు. పనులు జరుగుతున్న తీరును పరిశీలించారు. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను రెండు మూడు నెలల్లో పూర్తి చేస్తామని తెలిపారు. రామాయపట్నం పోర్టును రెండు వేల ఇరవై ఐదుకు, nellore ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పుకొచ్చారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చరిత్ కుమార్ అందిస్తారు. చరిత్,
గత టీడీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఆ రోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపేందుకైతే జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ఆ రోజు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అనివార్య కారణాల వల్ల ఆ రోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ వెనకనబడింది. ఐదు సంవత్సరాలుగా కూడా ఈ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ పట్టించుకున్న నాదుడు లేడు. ఆ రోజు ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆ రోజు కాంట్రాక్టర్ కావడం కూడా ఒక అదృష్టంగా భావించాలి. ప్రధానంగా ఇప్పుడు మినిస్టర్ మన దగ్గర ఉన్నారు, వారిని తెలుసుకుందాం. సార్, మీరు ఈరోజు ఇక్కడికి వచ్చారు హార్బర్కి, మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడ?
ఇన్ని రోజుల నుంచి కూడా ఏదైతే ఫిషరీస్ కోసం మనము వారి మత్స్యకారుల కోసం పెట్టినటువంటి ప్రాజెక్టు ఆగిపోయింది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు వేసిన ఫౌండేషన్ను గత కొద్ది కాలంగా కూడా ఐదు సంవత్సరాలు కనీసం ఒక వన్ ఇయర్లో చేయాల్సినటువంటి పనిని టూ ఇయర్స్లో చేయాల్సినటువంటి పనిని కూడా ఇంతకాలం కూడా ఆపడం జరిగింది. దీని మీద మా సెక్రటరీ గారు, మా మంత్రి గారు, ఇదే విధంగా ఎమ్మెల్యే గారు రవిచంద్ర గారు అందరం కూడా వచ్చాము. ఈ రిపోర్ట్ అంతా తీసుకొని తొందరలోనే అతి త్వరగా దాదాపుగా మూడు నాలుగు నెలల లోపలనే వీళ్ళందరికీ మత్స్యకారులకు దీనికి ఏ విధంగా చేయాలి ఏంటి అనేటువంటి ఉద్దేశం ఇక్కడ రావడం జరిగింది. తొందరలోనే కదా ఇనాగ్రేషన్ చేస్తాం.
సార్, ఖచ్చితంగా దీంట్లో మరొక కీలకమైనటువంటి అంశం కడలూరు బోట్లు ఈరోజు మన స్థానిక మత్స్యకారులు మత్స్య సంపదను దోచుకుంటూ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. ఈ అంతర్రాష్ట్రానికి సంబంధించినటువంటి దీనిపై ఏ రకంగా టీడీపీ పార్టీ ముందుకు వెళ్ళబోతుంది?
దోచుకుంటున్నారని మీరు అంటున్నారు కదా, ఆ దోచుకోకుండా ఉండాలి అంటే మనం కూడా బలంగా ఉండాలి. ఇక్కడ స్థానికంగా బలంగా ఎప్పుడైతే ఇక్కడ ఉంటారో మత్స్యకారులు అందరూ కానీ వారికి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ కానీ అవన్నీ కల్పించినప్పుడు అక్కడ అక్రమంగా వచ్చేటువంటివి కూడా ఆగిపోతాయి అనేటువంటిది ఇందాక మా అధికారులు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని కూడా అరికడతాం.
జిల్లాకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులు ఈరోజు మీ మీ ప్రాంతంలో సోమశిల కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి. దీనిపై అయితే ఆనం రామనాయుడు ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
ఈ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. కానీ దురదృష్టం, గడిచిన ఐదు సంవత్సరాలు ఈ జిల్లా పూర్తిగా నిర్లక్ష్యం చేయబడింది, ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. అందుకనే ఇవాళ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి అనుమతితోనే మా బీసీ జనార్దన్ రెడ్డి మంత్రి గారు ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇన్వెస్ట్మెంట్ మినిస్టర్ కూడా వారే కాబట్టి ఈ పోర్టులన్నీ కూడా ఇమీడియట్గా ప్రారంభించాలి. దీనికి ఇక్కడున్న లబ్ధిదారులకి ఆదాయం కలిగించడమే కాదు, అలాగే ప్రభుత్వానికి కూడా ఏ రకమైనటువంటి సదుపాయాలు ఆదాయాలు ఉంటాయో వెరిఫై చేయాలనేటువంటి దాంతో స్వయంగా మంత్రి గారు ఇక్కడికి రావడం జరిగింది. త్వరలోనే ఇప్పుడు వారే చెప్పారు, త్వరలోనే ఈ యొక్క జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ప్రారంభించేదానికి అన్ని చర్యలు చేపడతాం. ఇలాంటి ప్రాజెక్టులు అనేకం ఉన్నాయి. అన్ని ప్రాజెక్టుల విషయంలో కూడా మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
సార్, ఈరోజు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ రామాయపట్నం పోర్టును అయితే పెద్ద ఎత్తున ప్రారంభించాలనుకుంది. దాన్ని మినీ పోర్టుగా కూడా ఈరోజు వైసీపీ కుదించినటువంటి పరిస్థితి. దీని పట్ల టీడీపీ కూటమి ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్ళబోతుంది?
రామాయపట్నం పోర్టు యాజ్ it ఈజ్గా ఉంటుంది. రామాయపట్నం పోర్టులో కుదించేది పెంచేది కాదు. రామాయపట్నం పోర్ట్ ఆ ప్రాంతానికి సంబంధించినంత వరకు ఈ రాష్ట్ర ప్రయోజనాలకి ఏ మేరకు ఉంటుందో అంత మేరకు మా ప్రాజెక్ట్ రిపోర్ట్ల ప్రకారం రామాయపట్నం పోర్టు కూడా మేము ఆలోచన చేయడం జరుగుతుంది. దాన్ని ఏ మాత్రం కూడా తగ్గించేది ఎక్కించేది ఏం లేదు. కానీ రామాయపట్నం పోర్టు చూపించి వైసీపీ నాయకులు ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, ఆనాడు ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి విద్యుత్ ప్రాజెక్టుల వాళ్ళు కానీ అందరూ కలిసి రామాయపట్నం పోర్టును దోచుకోవడానికి చేసిన ఒక ప్రయత్నాన్ని ఈ ప్రభుత్వం అడ్డుకుంటుంది. తప్పనిసరిగా రామాయపట్నం పోర్టుకు అవసరమైన పూర్తి స్థాయి ఏర్పాట్లు కూడా మేము తీసుకోవడం జరుగుతుంది.
అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర మన ముందున్నారు. సార్, మీ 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 ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇది. మీరు కూడా గతంలో దీనికైతే కీలకమైన కృషి చేశారు. దీని పట్ల ఎలా వెళ్ళబోతున్నారు? ప్రత్యేకంగా ఈ కడలూరు బోట్ల పట్ల మీ మీ నిర్ణయం ఎలా ఉండబోతుంది?
దాదాపు ఇరవై సంవత్సరాలుగా కృష్ణపట్నం పోర్టులో ఉన్నటువంటి హార్బర్కు ప్రత్యామ్నాయంగా జువ్వలదిన్నె ప్రతిపాదించడం కొన్ని అనివార్య కారణాల వలన ఈ హార్బర్ ఆగిపోవడం జరిగింది. గతంలో తెలుగుదేశం ఎన్డీఏ కూటమి కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నప్పుడు ఈ ప్రతిపాదన తీసుకొచ్చి నీతి ఆయోగ్ ద్వారా దీన్ని రాష్ట్రంలోనే మొట్టమొదటి ప్రాజెక్టుగా దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది పంతొమ్మిది సంవత్సరంలో. చాలా సంతోషంగా ఉంది. ఇరవై సంవత్సరాల తర్వాత ఈ యొక్క హార్బర్ని త్వరలోనే ప్రారంభించబోతున్నాం. జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. దాన్ని ఈరోజు గౌరవ మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, కలెక్టర్ గారు, సెక్రటరీలు అందరూ వచ్చి బ్యాలెన్స్ వర్క్స్ అన్నీ పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే ప్రారంభిస్తారు కూడా. అదేవిధంగా కడలూరు బోట్ల గురించి ఇది సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్య. ప్రతి సంవత్సరం తమిళనాడుకి ఆంధ్రప్రదేశ్ మత్స్యకారుల మధ్యన ఈ సమస్య తలెత్తుతూ ఉంది. దాని మీద కూడా మంత్రివర్యులు, కలెక్టర్ గారు అందరూ కూడా మాట్లాడారు. దానికి కూడా ఒక శాశ్వత పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు మన ముందున్నారు. సార్, ఈరోజు మీరు ఇంత మంత్రివర్యులు వచ్చారు, ఈరోజు మీ నియోజకవర్గానికి మీరు ఎలాంటి ప్రతిపాదనలు ఈరోజు నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం వాళ్ళ ముందు పెట్టబోతున్నారు?
నాకు అదృష్టం, ఇద్దరు మంత్రులు ఈరోజు కావలికి మొట్టమొదటి నెల్లూరు జిల్లాలో కావలికి విచ్చేసి కావలి మత్స్యకారుల సోదరులకు అందరూ కూడా ఆనందాన్ని నింపేందుకు తొందరలోనే హార్బర్ని ఓపెన్ చేయడానికి ఈరోజు మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు రావడం కూడా జరిగింది. ఆయనే మళ్ళా రవాణా శాఖ మంత్రి, రోడ్డు భవనాల శాఖ మంత్రిగా కూడా ఉన్నాడు. కావల్లో చాలా అపరిష్కృతంగా ఉన్నటువంటి రోడ్లన్నీ నిర్వీర్యమై ఉన్నాయి. అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసేందుకు అన్న ఇక్కడికి రావటం, ఈ ప్రాంతాన్ని సందర్శించడం నాకు నిజంగా అదృష్టం. అదేవిధంగా మా గురువు గారు రామనాయుడు గారు మంత్రిగా ఈరోజు వాళ్ళిద్దరూ కలిసి రావడం జరిగింది. మిత్రులు రవిచంద్ర గారి నాయకత్వంలో అందరం కూడా కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో వాళ్ళని కలుపుకుని ముందుకు పోయి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని కూడా తెలియజేస్తున్నా.
ఏదైతే ఈరోజు ఇద్దరు మంత్రులు రావడం అనేది అదృష్టము. అలాగే ఏదైతే రామ్ నారాయణ రెడ్డి గారు, అలాగే ఆర్అండ్బి మరియు పెట్టుబడుల మౌలిక వసతుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు రావడం కూడా శుభపరిణామమని, నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏదైతే పోర్టు నిర్మాణాన్ని, ఫిషింగ్ హార్బర్ని త్వరగా ఓపెన్ చేయడంతో పాటు రోడ్లు, భవనాలను కూడా ఏదైతే ఆర్అండ్బి రోడ్లు ఏదైతే చితికిపోయి ఉన్నాయో వీటన్నిటిని కూడా త్వరితగతిన గత ఐదు సంవత్సరాలుగా మరుగున పడినటువంటి ఆర్అండ్బి రోడ్లన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేయడంలో అయితే మాత్రం కీలక పాత్ర పోషించేందుకు మా ప్రతిపాదనలు వాళ్ళకి పెడతామంటూ కూడా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలియజేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ భరత్తో Charitra Kumar, Raj News, Juvvaladinne fishing harbour నుండి.